నిస్వార్థ సేవే పరమావధిగా భావించి విలువలతో కూడిన రాజకీయాలను చేసి ఉత్తరాంధ్ర జిల్లాల ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న ఏకైక నాయకుడు గొర్లె శ్రీరాములు నాయుడు అని వక్తలు కొనియాడారు. గురువారం శ్రీకాకుళం నగరంలో ఏడు రోడ్ల కూడలి వద్ద ఉన్న శ్రీరాములు నాయుడు విగ్రహం వద్ద శ్రీకాకుళం జిల్లా తూర్పు కాపు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శ్రీరాములు నాయుడు ఇరవై ఒకటో వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ వర్గాల నేతలు, ప్రజాప్రతినిధులు అంతా రాజకీయాల్లో మచ్చలేని మణిహారంగా రారాజుగా మెలిగిన మహనీయులు శ్రీరాములు నాయుడు అని కొనియాడారు. నిస్వార్థ రాజకీయాలకు ప్రతిబింబంగా, నీతి నిజాయితీలకు నిలువెత్తు నిదర్శనంగా, పాలనా దక్షతకు ప్రతిబింబంగా, రాజనీతి యజ్ఞుడిగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా ప్రగతి ప్రయాణంలో మార్గదర్శనంగా, రాజకీయాలలో నైతిక విలువలకు నిబద్ధతకు నిదర్శనంగా నిలిచిన గొర్లె శ్రీరాములు నాయుడు నేటికి ఏనాటికి ఆదర్శప్రాయులని కీర్తించారు. రాజకీయాల్లో అజాతశత్రువుగా, అందరికీ ఆదర్శప్రియుడిగా శ్రీరాములు నాయుడు నిలుస్తారని టీడీపీ నగర అధ్యక్షులు పాండ్రంగి శంకర్, సురంగి మోహన్ రావు, శాసపు జోగినాయుడు అన్నారు. త్వరలోనే శ్రీకాకుళం నగర పరిధిలో అందరి సహకారాన్ని తీసుకొని ఒక పెద్ద కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నామని ఈ సందర్భంగా వివరించారు. అలాగే నగర పరిధిలోని ప్రధాన కూడల్లో శ్రీరాములు నాయుడు విగ్రహాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో లంక గాంధీ, పాండ్రంకి రమేష్ నాయుడు, అందవరపు ప్రసాద్, శ్రీరాములు నాయుడు కుటుంబ సభ్యులు కురిటి రామ కోటేశ్వరరావు, కనుగొలు శ్రీనివాస్, తూర్పుకాపు సంక్షేమ సంఘం అధ్యక్షుడు సురంగ మోహన్ రావు, శాసాబ్ జోగినాయుడు, కలిశెట్టి గణపతిరావు, పడాల తమ్మినాయుడు, డాక్టర్ వండాన సింహన, డాక్టర్ ఎం రామ్ జోగినాయుడు, వాళ్ళ శ్రీరాములు నాయుడు తదితరులు పాల్గొన్నారు.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే! జోహార్, జోహార్! శ్రీరాములు నాయుడు గారికి అమర్ రహే, అమర్ రహే!